గుడివాడ MLA గా jr.ఎన్టీఆర్ పోటీ చేయబోతున్నారట. దీనికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సెన్సేషనల్గా మారుతోంది. జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీలోకి తీసుకురావాలని 100% కోరుతున్నారు మన అభిమానులు, అలాగే చంద్రబాబు నాయుడు కూడా. సో అందుకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ కలిసి జూనియర్ ఎన్టీఆర్ని ఎలాగైనా తెలుగుదేశం పార్టీలోకి తీసుకురావాలని గట్టిగా డిసైడ్ అయిపోయారు. వాటికి సంబంధించిన మాటలు కూడా అయిపోయాయట. సో ఎక్కడి నుంచి పోటీ చేయించాలనే విషయం పైన కూడా ఆలోచన చేసినట్టుగా తెలుస్తోంది. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీ తరఫున గుడివాడ నుంచి MLA గా పోటీ చేయించాలని నిర్ణయించుకున్నట్టుగా సమాచారం అందుతోంది. గుడివాడ నియోజకవర్గం నుంచి MLA గా చంద్రబాబు మరి తారక్ని నిలబెట్టాలని చూస్తున్నారు. గుడివాడ కొడాలి నాని అడ్డా, అంతేకాకుండా వైఎస్ఆర్సీపీకి అదొక ప్రతిష్టాత్మకమైన ప్లేస్ కాబట్టి వైఎస్ఆర్సీపీకి మొదటి దెబ్బ తగలాలంటే జూనియర్ ఎన్టీఆర్ని ఎన్నికల్లో నిలబెట్టాలి. కొడాలి నాని లాంటి తన ఎంతో ఇష్టమైన వ్యక్తికి ఆపోజిట్గా నిలబెట్టాలి. ఆ సమయంలో పోటీకి దిగుతాడా పారిపోతాడా అనేది చూడాలంటూ చంద్రబాబు ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. చంద్రబాబు ఆలోచనలు ఇప్పుడు అందరికీ తెలుసు. మరి అయితే ఈ విషయాన్ని జూనియర్ ఎన్టీఆర్ తెలుసుకోలేకపోతున్నారా? కొడాలి నాని మీద పోటీ చేయడానికి జూనియర్ ఎన్టీఆర్ అసలు వెళ్తారా? మరి పోటీ చేయడానికి జూనియర్ ఎన్టీఆర్ వస్తే కొడాలి నాని నిజంగా పోటీకి ఉంటారా, లేకపోతే మరి చంద్రబాబు ఎక్స్పెక్ట్ చేసినట్టు ఖాళీ చేస్తారా? సో కొడాలి నాని తన నియోజకవర్గంలో వరుసగా గ్యాప్ లేకుండా గెలుస్తూనే ఉన్నారు. పార్టీ ఏదైనా సరే టాలెంట్ మాత్రం తందే అన్నట్టుగా ఉంటారు. కొడాలి నానిని గుడివాడలో కదిలించే వ్యక్తి ఎవరూ లేదు. మరి అలాంటి పోటీ లేని నాయకుడిగా ఉన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఆపోజిట్గా నిలబడితే జరిగే పరిణామం ఏంటని అందరూ ఎంతో టెన్షన్ పడుతున్నారు. సో దీని వెనక మాస్టర్ మైండ్ చంద్రబాబు అయినట్టుగా తెలుస్తోంది.